నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దేశ ప్రధానిగా narendra modi పదవీ బాధ్యతలు స్వీకరించి 3 సార్లు ప్రధానమంత్రి అయ్యారు. అయితే 3 సార్లు ప్రధానమంత్రి అయిన వాళ్ళలో narendra modi ఒక్కడే ఉన్నాడా? ఎందుకు ఆయన భుజాల మీద ఎక్కించుకొని అంతగానం అంటామంటే నిజంగా జవహర్లాల్ నెహ్రూ గారు కూడా 3 సార్లు ప్రధాని అయ్యారు. ఆ తరువాత ఇందిరాగాంధీ కూడా అయింది, కానీ మధ్యలో బ్రేక్ తీసుకొని మూడోసారి అయింది. ఆ రకంగా చూసుకుంటే వాజ్పేయి కూడా ప్రధాని అయ్యాడు 13 రోజులు. ఆ తర్వాత మళ్ళీ పూర్తి స్థాయిలో చేయలేదు, మళ్ళీ ఎన్నికలు జరిగి మళ్ళీ అయ్యారు. ఇలా అయిన వాళ్ళు ఉన్నారు. కానీ 3 సార్లు వరుసగా ప్రధానమంత్రి అవ్వడంతో పాటు ప్రపంచ దేశాలన్నీ కూడా దేశాలు మెచ్చే, అంటే ప్రపంచ దేశాలన్నీ మెచ్చే నేతగా, ప్రతి దేశానికి ఈ నేత వస్తే చాలు అనుకునే విధంగా ఆ దేశ చరిత్రను మార్చిన చరిష్మా మాత్రం ప్రధాని narendra modiకి మాత్రమే ఉంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అది వాస్తవం కనిపిస్తోంది. నిన్న మొన్నటి దాకా హిందువుల మీద ఊచకోత కోసిన బంగ్లాదేశ్ కూడా ఈ రోజు భారత్తో కాలబేరానికి వస్తోంది అంటే కారణం ఏంటి అంటే narendra modi యొక్క చాణక్య నీతి అని మాత్రమే చెప్తున్నారు. అలాగే రష్యా, అమెరికా, ఒకప్పుడు రష్యాతో స్నేహం చేస్తే అమెరికా కోపం వచ్చేది, అమెరికాతో స్నేహం చేస్తే రష్యా కోపం వస్తుంది, వీళ్ళతో చేస్తే ఇంకా మిగిలిన అగ్రదేశాల కోపం వచ్చేది. కానీ ఇప్పుడు ప్రతి అగ్రదేశం కూడా ఈరోజు భారత్ వైపు చూస్తూ భారత్లోని modi లాంటి ఒక నాయకుడు కావాలి, కమ్యూనిస్ట్ రాజ్యం వద్దు, ప్రజాస్వామ్య రాజ్యం రావాలి, ధర్మహేతు కానీ కమ్యూనిస్ట్ దేశాలు కూడా ఆలోచించే విధంగా చేసిన గొప్పతనం narendra modiదని చెప్పొచ్చు. అయితే narendra modi నాలుగోసారి కూడా ప్రధానమంత్రి కాబోతున్నారట. ఈ మధ్య కాలంలో కొన్ని మీడియా ఛానల్స్లో, సోషల్ మీడియా ఛానల్స్లో కొంతమంది వ్యక్తులు మాట్లాడిన మాటలు పెట్టుకొని ఇక modi రిటైర్డ్ అవ్వబోతున్నారు, మహారాష్ట్ర నుంచే modiకి వారసుడు రాబోతున్నారు, ఆ నేపథ్యంలోనే ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో చర్చలు జరిగినాయి, ఇలాంటి ఊపదంచుడు చాలా వ్యాఖ్యలు వస్తున్న నేపథ్యంలో అరే బాయి మూడోసారే కాదు, నెక్స్ట్ కూడా బరాబర్ బీజేపీ గెలుస్తోంది, నాలుగోసారి కూడా ప్రధానమంత్రిగా narendra modi కాబోతున్నారు అంటూ నేను కాదండి చెప్పింది దళిత బహుజన నాయకుడు రామదాస్ అద్వాలే గారు. ప్రముఖ దళిత బహుజన నాయకుడు రామదాస్ అద్వాలే గారు ఈ వ్యాఖ్యలు చెప్పారు. 3 సార్లు కాదు, మళ్ళా ఎన్నికల్లో బీజేపీనే గెలుస్తుంది, మళ్ళా ప్రధానమంత్రిగా narendra modi గారు గెలుస్తారు, ప్రపంచ దేశాల్లో భారత్ని అగ్రస్థానంలో నిలబెడతారు అని. ఏదేమైనా కానీ కొన్ని వార్తలు విన్నప్పుడు చాలా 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 సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ప్రపంచ దేశాలు మెచ్చుతున్న నేత అదాన్ని పక్కన పెట్టేస్తే ఈరోజు నిజంగా సనాతన ధర్మం భారతదేశం ఇంత బాగా ఉన్నాయి అంటే మాత్రం ఖచ్చితంగా narendra modi గారి వల్ల నమ్ముతాను నేను కూడా.
రేషన్ దగ్గర నుంచి ఏ పథకాలైనా సరే భారతదేశంలో ఉన్న పౌరులకు అందాలి. వలసగా వచ్చిన వాళ్ళు, రోహింగ్యాలు, అక్రమంగా చొరబడ్డ వాళ్ళకు అలాంటివి అందకూడదు, వాళ్ళని ఈ దేశం నుంచి పంపించాలనే కఠిన నిర్ణయం. దానివల్ల ఓట్లు పడతాయా, ఓట్లు పడకపోతే అమ్మో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇవేం ఆలోచించాలి, దేశ సంరక్షణ మాత్రమే. సిఏఏ విషయంలో కానీ, యూసీసీ విషయంలో కానీ, ఒక దేశంలో ఉన్న పౌరులందరికీ ఒకటే గుర్తింపు కార్డు అని కానీ, సవరణ బిల్లు విషయంలో కానీ, చట్టాలు ఆయన తీసుకొస్తున్న ఎవ్రీథింగ్ ఆలోచిస్తూ ఉంటే, అరే ఇలాంటివి తీసుకొస్తే కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు భయపడిపోతాయి. అమ్మో ఓటు బ్యాంకు రాజకీయాలు, ఈ ముస్లిం ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల ఏమైపోతుందో, మాకు ఓట్లు పడతాయో లేదో అని భయపడుతూ ఉంటారు కదా. అలాంటి భయం అనేది లేకుండా ఆయన అనుసరిస్తున్న విధానం, కనీసం ఉండడానికి ఇల్లు కూడా ఉంచుకోకుండా ఒక లైబ్రరీ కోసం ఇల్లునిచ్చిన విధానం, తల్లి చనిపోతే ఆ దుఃఖాన్ని దిగమిందుకొని కొన్ని గంటల తర్వాత దేశ ప్రయోజనాలకు సంబంధించిన ఒక సమావేశంలో ఆయన పాల్గొన్న విధానం, ప్రతి యువతకు ఈరోజు ఆదర్శవంతమైన నాయకుడిగా బీజేపీ ఈరోజు modi పేరుతో నడుస్తుంది అని చెప్పడంలో కూడా ఎట్లాంటి అతిశయోక్తి లేదు. మన తెలంగాణలో 8 ఎంపీ సీట్లు గెలుచుకోవడానికి కూడా కారణం modi మాత్రమే అని చెప్తే కొంతమందికి కుళ్ళు కలిగినా కూడా అది వాస్తవం. అలాంటి ఒక గొప్ప లీడర్, నాయకుడు మళ్ళీ నాలుగోసారి కూడా ప్రధానిగా అవుతారు అని రామదాసు అద్వాల గారు చెప్పిన మాటలు విన్నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఏదేమైనా కానీ మళ్ళీ నెక్స్ట్ 2029లో కూడా modi ప్రధానమంత్రి కాబోతున్నారట. మరి మీకు ఎలా అనిపిస్తుంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, thank you so much. But subscribe చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచడానికి, మాకు మరింత బలాన్ని ఇవ్వడానికి కారణమవుతుంది. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ల వల్ల మన వీడియోస్ వైరల్గా మారతాయి. షేర్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి విషయాల్ని అందరూ తెలుసుకోగలుగుతారు. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతగా నిలవండి. ప్రతిరోజు అడుగుతుందే, దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. మీరు చేసే చిన్న సహాయాలు కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని అనుక్షణం ఆలోచనలు చేస్తూ కష్టపడుతూ శ్రమిస్తున్న మాకు చాలా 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 సహకారం అందినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం అనుక్షణం పోరాటం చేస్తున్న ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.